Welcome to Politikos Media. Aleru M L A మరియు ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు ఈరోజు తుర్కపల్లి మండల కేంద్రంలో చీరల పంపిణీ పథకం ప్రారంభిస్తున్నారు. ఆ వివరాలను మనం తెలుసుకుందాం.
రేవంత్ రెడ్డి గారు మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం ఈ ప్రభుత్వం తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసి కోటి మంది మహిళలను కోటి చేయాలనే లక్ష్యంతో ఏ పథకం చేపట్టినా మా అక్కా చెల్లెలు తల్ల పేరు మీద చేస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం అరవై రూపాయల చీర ఇచ్చి మా మహిళలను, మా అక్కా చెల్లెలను అగౌరవపరిచింది. ఈ సంవత్సరం నాణ్యమైన చీర మహిళా సంఘం, మహిళా సంఘ లీడర్లు సిరిసిల్లకెళ్ళి వాళ్ళకి నచ్చినటువంటి చీర నీలి కలర్ అంటే మా అక్క చెల్లెల మా తల్లుల మనసు ఆకాశమంత మనసు కాబట్టి ఆ నీలి రంగు కలర్నే మా అక్క చెల్లెలు ఎంచుకుంటే ఇవాళ కోటి మంది మహిళలకు ఇవాళ తెలంగాణలో ఒక పండుగ వాతావరణం. దసరా నాడు ఏదైతే పట్టు చీర తెచ్చుకుంటారో దాన్ని తలపించే విధంగా మహిళల ఆత్మగౌరవం ఇచ్చే విధంగా ఇలా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఈ చీర పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఈ చీరలు వాళ్ళు స్వతహాగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఆత్మగౌరవం పెంచే విధంగా చీరల పంపిణీ జరుగుతుంది. కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి లక్ష్యం ఒకటే, తెలంగాణలో కోటి మంది మహిళలను కోటి చేయాలి. ఏ పథకం చేపట్టినా, ఏ స్కీమ్ వచ్చినా మా అక్క చెల్లెల పేరు మీద. ఎందుకంటే ఒక మహిళ ఇంట్లో ఆర్థికంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటారు. మహిళ అయితే పొదుపుగా డబ్బులను పొదుపు చేసి పిల్లలను చదువుకొని వ్యవహారం, ఇంటి వ్యవహారం చక్కదిద్దుతుంది. కాబట్టి ప్రతి దాంట్లో మహిళల ప్రాధాన్యత పెంచి ఇవాళ పెట్రోల్ బంక్లో ఓనర్ చేస్తున్నాం, ఆర్టీసీ బస్సులో ఓనర్ చేస్తున్నాం, సోలార్ ప్యానల్లో దాంట్లో కూడా చేస్తున్నాం. భవిష్యత్తులో ప్రతి కాంట్రాక్ట్లో కూడా ఈ అక్క చెల్లెల తల్లుల పాత్ర ఉంటుంది. మహిళల ఆర్థికంగా బలపడితే ఆ ఇల్లు, ఆ గ్రామం, ఆ మండలం, ఆ నియోజకవర్గం, ఆ రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి మహిళలకు పెద్దపీట వేయడం కోసం, మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం వాళ్ళకు నచ్చినటువంటి చీర, వాళ్ళు ఏరుకోరిన చీర ఈరోజు పంపిణీ చేస్తున్నాం. ఆలయ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో ఈరోజు మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇది నిరంతర ప్రక్రియ. ఎవరు కూడా రాలేదని కానీ ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి పద్దెనిమిది ఏళ్ళ ప్రతి మహిళకు మా అక్క చెల్లెలకు చీర పంపిణీ ఉంటుంది.
స్థానికంగా ఉండే నేత కార్మికులకు ఏ విధమైన ప్రయోజనం చేకూరింది?
తప్పకుండా సిరిసిల్లలో నేతా కార్మికులకు ఇచ్చాం. గతంలో ఎక్కడనో భీమన్ పోయో మహారాష్ట్ర పోయో కొనుక్కొచ్చారు. మా ప్రభుత్వం స్థానికంగా ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగియాలి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళను మనం ఆర్థికంగా బలోపేతం చేయాలని చేనేత కార్మికులకు ఈ బాధ్యత ఇచ్చినాం. మొన్ననే చేనేత కార్మికులకు కూడా రుణమాఫీ విషయంలో కూడా పెద్ద ఎత్తున చేసినాం. మా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటికప్పుడు చేనేత కార్మికులకు అండ ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఆదుకుంది. గతంలో సిరిసిల్ల సిద్దిపేటకే ఉండేది, కానీ ఇప్పుడు చేనేత కార్మికులకు అందరూ కూడా ఈ ప్రభుత్వం అండ ఉండదు. తప్పకుండా చేనేత కార్మికులకు ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. అభివృద్ధి విషయంలో అందరినీ ఏకతాటి మీదుగా ఈ ప్రభుత్వానికి అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ ఒకవైపు రెండు కళ్ళ లెక్క ముందుకు పోతున్నాం. కాబట్టి తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వం ఈ మూడేళ్ళు కాదు, ఇప్పుడే మా అక్క చెల్లెలు చెప్తున్నాను, మళ్ళీ ఐదేళ్ళు కూడా మన ప్రభుత్వాన్ని మా అక్కలు ఆస్వాదిస్తున్నారు. మహిళలు ఒక మాట అంటే మాట మీద ఉండే మా అక్క చెల్లెలు కాబట్టి తప్పకుండా వాళ్ళ ఆశయంతో వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
నమస్కారం. ఈరోజు ఒక పండగ రోజు, ఒక దసరా, దీపావళి, సంక్రాంతి మూడు ఒక్కసారి వచ్చినటువంటి రోజుగా మనం భావించవచ్చు. ఈ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే, గౌరవ విప్ మరియు నిన్ననే డిసిసి అధ్యక్ష పదవి కూడా స్వీకరించినటువంటి యువ నాయకుడు, నిరంతరం శ్రమించిన ఉదయం ఎట్లుంటాడో రాత్రి కూడా అంతే చిరునవ్వుతోటి చివరి పేదవాడి వ్యక్తి వరకు కూడా సమస్యను ఓపికగా విని పరిష్కరించే బీర్ల ఐలయ్య గారికి గట్టి చప్పట్లు కొట్టాలి. ఇంత కష్టపడటం ఎవరి వల్ల కాదు. ఇవాళనే ఎనిమిది మండలాలు పెట్టుకున్నారు. ఎనిమిది మండలాలంటే మాటలు కాదు. మళ్ళీ ఒక్క చీరల పంపిణీ కాదు, మధ్య మధ్యలో మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు, ఇన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ మధ్యలో వచ్చినటువంటి పేదల సమస్యల పరిష్కారానికి నడుం కట్టినటువంటి నాయకులు వారు. నిజంగా మనందరం కూడా నేర్చుకోవాల్సిన అంశం, కష్టపడి ప్రజల కోసం ఎలా పనిచేయాలనేది. అదేవిధంగా ఇంక మంచి ఒక డిఆర్డిఓ గారు మనకి బాగా పనిచేస్తారు, కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, తహసీల్దార్ జలకుమార్ గారు, మరియు మసూదన్ రెడ్డి గారు, శంకర్ నాయక్ గారు, ఇతర భాస్కర్ రెడ్డి, వేదిక పైనటువంటి పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకు కూడా పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ చీరలు అందుకోబోతున్నటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్ష తెలియ సీఎం గారి మీటింగ్లో మొత్తం మా అందరికి చెప్తూ అవి చూపించినప్పుడు ఆ డిజైను, తర్వాత అదేవిధంగా అంతకుముందు కూడా నాకు అవకాశం దొరికింది ఈ చీర డిజైన్ల సెలక్షన్లో నేను కమిషన్ ఐఎండ్ పిఆర్గా ఉన్నప్పుడు, తర్వాత దాన్ని పరిశీలించడానికి బృందంలో ఒకడు ఉండటం చాలా అద్భుతమైనటువంటిది. మహిళా సంఘాలు ఇది ఎట్లా ఉందంటే ప్రభుత్వం ఏదో ఇవ్వటం కాదు, ఇది మీరు నచ్చినటువంటి మెచ్చినటువంటిది. మీ సంఘాల నుంచి పోయి సిరిసిల్ల పోయి ఎట్లుండాలో డిజైన్ ఏదైతే బెస్ట్ అని కమిటీలు వేసుకొని మీరు కోరుకున్న చీర షాప్లోకి పోయి అయితే ఎట్లయితే మీరు అన్ని చీరలు చూపించి చీర బాగుందని ఎట్లయితే అంటారో ఆ విధమైనటువంటి చీర. కలర్ కూడా నీలిరంగు, నీలిరంగు అంటే ఆకాశానికి చిహ్నం, ఆకాశం రంగు. ఎందుకు ఆకాశం రంగు సెలెక్ట్ చేసుకున్నారు మీ మహిళలు అంటే ఆకాశం అంత ఎత్తుకు ఎదగాలని ప్రభుత్వం భావిస్తుంది.
ఆకాశం అంత ఎత్తుకు ఎదగాలని ప్రభుత్వం మిమ్మల్ని భావిస్తుంది. చాలా అద్భుతమైన డిజైన్, క్వాలిటీ. ఇప్పుడే అంటుండు బీర్ల ఐలయ్య గారు, మా మేడం కూడా ఒకటి అడుగుదాం అనుకున్నాను. స్థాయిలో ఈ చీరలు ఉన్నాయి, క్వాలిటీ మంచిది, బ్రహ్మాండమైన చీర.
ఒక డ్రెస్ అనేది ఒక వ్యక్తికి ఆడంబరం కాదు. అది ఓ మంచి డ్రెస్ వేసుకుంటే ఎవరైనా సరే ఆ రోజు ఆత్మవిశ్వాసం ఉంటుంది, ఏ పని చేసినా మంచిగా చేయగలుగుతాం. కాబట్టి డ్రెస్ అనేది వేరే
వాళ్ళ కోసం కాకుండా
మనకు కూడా, మీరు ఒక మంచి డ్రెస్ చీర వేసుకున్నా, ఎవరైనా మేమైనా సరే మంచి డ్రెస్ వేసుకున్న రోజు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది, చేసే పనిలో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి ఇంత మంచి చీర రేపు పొద్దున ఏదైనా మీటింగ్ పడితే అందరు కళకళలాడుతూ ఈ మంచి ఈ రకమైనటువంటి
చీర కట్టుకొని అందరు కలిసి వస్తే ఎంత కళకళలాడుతుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది మీ అందరు భావించాల్సిన అవసరం. ఎవరు చప్పట్లు కొట్టట్లే, వద్దా మరి? సో ప్రభుత్వం ఏది చేసినా మహిళల కోసమే చేస్తుంది, మహిళలకు పెద్దపీట వేస్తుంది. ఏ స్కీమ్ చేసినా, ఇందిరమ్మ ఇల్లు చేసినా, రేషన్ కార్డు చేసినా, లేకపోతే రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇచ్చినా, గ్యాస్ బండ్ ఇచ్చినా, ఏది చేసినా కానీ మీకోసమే. అంతేకాదు ఆగిపోలే, మీతో పెట్రోల్ బంకులు పెట్టిస్తుంది, త్వరలో పెట్రోల్ బంకులు ఓపెన్ చేయబోతున్నాం, బస్సులు కొనిస్తుంది, బస్సులు కొనిచ్చి ఆర్టీసీకి పెట్టి దాని యొక్క డబ్బులు మీకు వచ్చేటట్టు చేయటం, ఇంకా రకరకాలుగా.
మొన్నటి వరకు మీరు అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూల్ బిల్డింగులు కట్టారు. త్వరలో చెప్పలేం, మన విప్పు గారు ప్రభుత్వానికి సలహా ఇస్తే, ముఖ్యమంత్రి గారు అనుకుంటే సీసీ రోడ్లు, డ్రైన్లు ఈ నిర్మాణంలో
కూడా మీరు కాంట్రాక్టర్ల అవతారం ఎత్తి చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ప్రభుత్వ లక్ష్యం కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశం. ఎందుకంటే ఒక మహిళ బాగుపడితే కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే సమాజం బాగుపడుతుంది, సమాజం బాగుపడితే మనం అనుకున్నటువంటి తెలంగాణ ఆవిర్భవిస్తుందనే ఉద్దేశంతో two thousand forty seven forty seven లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దాని పరంగా మీరందరూ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకుపోవడమే కాకుండా ఆ ఫలాల్ని అందించాలని.
అదేవిధంగా ఏ చూసినా ఇప్పుడు ఆలేరు నియోజకవర్గం విప్పు గారిది నెంబర్ వన్ ఉంది. ఇందిరమ్మ ఇల్లు కూడా మన యొక్క మొత్తం రాష్ట్రంలో కూడా మొన్నటిదాకా రెండు ఉండే, మొన్న ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత నెంబర్ వన్కి చేరుకుంది. కాబట్టి కృషి చేసినటువంటి విప్పు గారికి మళ్ళీ గట్టి చప్పట్లతో ఇందిరమ్మ ఇళ్ళలో చేయాలి.
ఎందుకంటే ఊళ్ళల్లో వాళ్ళు ఎమ్మెల్యే గారు, విప్ గారు
ఒక కాంపిటీషన్ పెట్టారు, ఏది ముందైతే వాళ్ళకు ఒక ఏటా ఇస్తాని, అదేవిధంగా ఇంటికి బట్టలు పెడతా అని చెప్పేసి. సో ప్రతిరోజు చూస్తున్నాం ఏదో ఒక గ్రామంలో ఏటపోతు ఇవ్వటం, అదేవిధంగా బట్టలు ఇవ్వటం వల్ల తొందరగా చేయాలని మన వాళ్ళు కంప్లీట్ చేసుకుంటున్నారు. దానివల్ల డబ్బులు పడుతున్నాయి, ఐదు లక్షలు ఇంటి వాళ్ళు అవుతున్నారు. స్వయంగా తిరగాల్సిన ఇళ్ళు విప్పుగారే స్వయంగా తిరగడంతో ఆలేరు నియోజకవర్గం మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది.
ఈరోజు
ఇందిరమ్మ ఇళ్ళకి గట్టిగా చప్పట్లతోటి విప్పు గారికి కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వ స్కీముల్ని మీరు అవలంబించడమే కాకుండా, ప్రజల్లోకి తీసుకుపోవటమే కాకుండా, ఈ శారీస్ కూడా ఎక్కడ కూడా దుర్వినియోగం కాకుండా, ఇంకో
విషయం, ఊళ్ళల్లో ముసలోళ్ళు కానీ ఇంకెవరు కానీ సభ్యులకైనా మాకు రావా చీరలు అని అనుకోవడానికి లేదు, అందరికి వస్తాయి చీరలు.
ప్రతి ఒక్కళ్ళకు వస్తాయి, వెనక ముందు ప్రతి ఒక్కళ్ళకు కూడా వస్తాయి. సంఘంలో సభ్యులు కూడా అరవై ఏళ్ల నుంచి, ఇంతకుముందు యాభై తొమ్మిది ఏళ్ల వరకే ఉండే, ఇప్పుడు అరవై నుంచి కూడా పెద్దోళ్ళ వరకు కూడా సంఘ సభ్యులు చేరొచ్చు. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ చీర వస్తుంది. కాబట్టి మీకు పంచాయతీ లేదు, మీ అత్తమ్మతో పంచాయతీ లేదు, మీ అమ్మలతో పంచాయతీ లేదు. మేము ఒక ఊరు పోయినాం, ఒక ఊరు పోతే అక్కడ పొద్దున్నే శ్రమదానాన్ని పోతే ముసలోళ్ళు అంతా వచ్చారు, సంఘ సభ్యులకేట కదా చీర మాకొద్దా, ఇవన్నీ కూడా రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం క్లియర్గా సీఎం గారు ఏమన్నారంటే ప్రతి ఒక్కళ్ళకి చీర అందించాలా, సంఘ సభ్యులకు కూడా ప్రతి ఒక్కళ్ళు చేరాలా అనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఎక్కడ కూడా రంది లేదు, ప్రతి ఒక్కళ్ళ చీర వస్తుంది. కాబట్టి దీన్ని మంచిగా వినియోగించుకొని, ఇది మామూలు కాకుండా అఫీషియల్ మీటింగ్స్కి ఇట్లా మీటింగ్లు వచ్చినప్పుడు, అదేవిధంగా ఇంకా ఎక్కడైనా సరే మీరు సమావేశం అయినప్పుడు తప్పనిసరిగా ఇది ధరించే విధంగా చేసుకోవాలా. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకొకటి మీకు జత ఉండాలి కాబట్టి ఆలోచనలు కూడా ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి మీ అందరికి కూడా ఈ తక్కువ సమయానికి వచ్చినటువంటి పిలవగానే నేను అనుకున్నాం ఈరోజు ప్రోగ్రాం పెట్టుకున్నాం. కాబట్టి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇక్కడ చీరలు తీసుకున్న మహిళలు ఉన్నారు, వారిని అడిగి ఒకసారి వివరాలు తెలుసుకుందాము. అమ్మ, మీది ఏ ఊరు, మీ పేరేం పేరు?
నా పేరు శోభ, మాది ధర్మారం గ్రామ సంఘం అధ్యక్షురాలు నేను. అంటే ఇక్కడ మన బీర్లైలో ఇచ్చింది
ఈ చీరల క్వాలిటీ ఏ విధంగా ఉన్నాయి, బాగున్నాయా?
అంటే బాగుంది. అంతకుముందు ఇచ్చిన చీరలు ఏం కట్టుకోలేదు, అక్కడక్కడ పొలాల్లో వాడుకునేది. ఇప్పుడైతే ఇవి బాగున్నాయి. అంటే ఇక్కడ మనం మీటింగ్కి వచ్చేటప్పుడు ఈ చీరలు కట్టుకొని రావడానికి ఈ ప్రభుత్వం మాకు చీరలు ఇచ్చింది, మాకు సంతోషం. ఈ చీరలు ఇచ్చినందుకు thanks.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేం పేరమ్మా?
మా నా పేరు సులోచన, మాది గ్రామం మాదాపూర్ గ్రామం, తుర్కపల్లి మండలం. బీర్ల ఐలయ్య చేత మేము చీర అందుకోబడినాం. చీర బాగుంది. అప్పటి చీరల కన్నా ఇప్పటి చీరలు బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. సంఘం మీటింగ్కి వచ్చినప్పుడు ఈ చీరలు కట్టుకొని వస్తాం. అందరం అక్క చెల్లెల్లాగా కనిపిస్తాం. ప్రతి ఒక్కరికి ఈ చీర వస్తుంది.
ఇంతకు ముందుకు ఇచ్చిన చీరలు బాగలేకుండేనా?
అది కొంచెం ఇక క్లాత్ బాగాలేకుండా సరే, ఇది మా ఇష్టంతో మా మహిళకి నచ్చింది తీసుకొని చేసిర్రు కాబట్టి మంచిగా ఉంది మాకు.
ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు చీరలు చాలా క్వాలిటీతో ఉన్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే తమ లక్ష్యమని బీర్ల ఐలయ్య యాదవ్ గారు తెలియజేశారు. కెమెరామెన్ కొలిచెల్మ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.